అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఈరోజు మన అన్నగారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జయంతి సందర్భంగా ఆయన గురించి రెండు ముక్కలు మాట్లాడతానండి. ఆయన గురించి మాట్లాడేంత అంత గొప్పదాన్ని కాదు, కానీ ఆయన వచ్చాక స్త్రీకి గౌరవం పెరిగిందండి. బస్సుల్లో సీట్లు అనగా, ఆఫీసర్లో కుర్చీ వేసి కూర్చోబెట్టడం అనగా, నా ఆడపడుచులు, నా అన్న, నా అక్క చెల్లెళ్ళు అనుకుని ఆయన సంబోధించిన భాష స్త్రీలకి చాలా వరకు ఉపయోగపడిందండి. మా స్త్రీలందరం గర్వపడుతున్నాం. కిలో రెండు రూపాయల బియ్యం దగ్గర నుంచి కా మిగతా వాళ్ళందరినీ ఆయన ఏ విధంగా ఆదరించారు, ఆడపడుచులకి అన్నదమ్మ అందరికీ అనేక సేవలు చేశారు. తెలుగుదేశం అనే ఒక కీర్తి తేజాన్ని, వెలుగుల తేజాన్ని చేశారు. ఒక తెలుగుదేశం అనే ఒక పార్టీని ఆవిర్భవించారు. న్యాయం కోసం పోరాడారు. ఎన్నో రకాల త్యాగాలు చేశారు. ఆయన సినిమాల్లో అవనివ్వండి, బయట అవనివ్వండి, ఆయన ఎక్కడ కంచు గంటం అండి. ఆయన కంచు గంటలాగా తను చెప్పాలనుకున్నది గంటాపదంగా చెప్పేవారు. అలాంటి మహానుభావుడు ఇంకా మరి పది సంవత్సరాలు ఉండుంటే బాగుండు అనిపించింది. కానీ ఆయన ఉండుంటే ఈ ఈ రాష్ట్రం తీరు ఇంకోలా ఉండేది. ఆయన లేరు కాబట్టి ఇప్పుడు ఈ విధంగా నడుస్తుంది. కానీ ఆయన ఆత్మ శాంతి చేకూరాలని ఆయనకి ప్రగాఢ విశ్వాసంతో నేను మాట్లాడుతున్నాను. Padala Vijayalakshmi Ramdas ఒకప్పుడు నేను కార్యకర్తగా, క్రియాశీల కార్యకర్తగా తెలుగుదేశానికి అశోక్ గజపతిరాజు గారి కింద, పడాల అరుణమ్మ గారికి ద్వారాగా నేను తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సంవత్సరాలు పనిచేశానండి. నేను ఎనభై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చేశానండి. రెండు వేల నాలుగు దాకా చేశానండి, సారీ, క్షమించాలి. అప్పుడు అదొక ఆనందం, అదొక ఉత్సాహం అంతా ఉండేది. రెండు వేల నాలుగు వరకు చేసి ఇంకా అక్కడి నుంచి గుర్తింపు నాకు దొ అంటే నేను పట్టించుకోలేదు ఎవరిని. నా పని చేసేయడం, నేను ఇంటికి వచ్చేయడం, అంతేగాని నాకు అది కావాలి ఇది కావాలి నేను అడగలేదు, వాళ్ళు ఇవ్వలేదు. అది వాళ్ళు గుర్తిస్తారు, నాకు ఇస్తారనుకున్నాను, నాకు అడగడం సిగ్గు. అది విషయం అండి. దానివన్నీ ఎందుకని అన్నగారంటే అభిమానం, ఆయనంటే ఆయన ఒక భక్తిభావం, ఒక రాముడు, ఒక కృష్ణుడు, ఒక విశ్వామిత్రుడు, ఒక రాజకీయ నాయకుడు, ఒక దేవుడు, ఒక భగవంతుడు, ఒక వెంకటరమణమూర్తి, ఎవరిని చూడాలన్నా ఆయనలోనే చూసాం. కాబట్టి ఆయన ఈ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులతో, నమస్సుమాంజలితో Padala Vijayalakshmi Ramdas ధన్యవాదములు. నమస్సుమాంజలి.